మహిళలకు అభివృద్ధి సాధికారత సాధించడం మరియు గృహ ఖర్చులను తగ్గించడం వైపు ఒక ముఖ్యమైన అడుగు వేస్తూ andhra pradesh ప్రభుత్వం దీపం టూ పథకం కింద ఫ్రీ గ్యాస్ సిలిండర్స్ మూడో విడతను ప్రారంభించింది. ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదున ప్రారంభించబడిన ఈ చొరవ వంట ఇంధనం ఖర్చును తగ్గించడం ద్వారా వేలాది మంది ఆర్థికంగా వెనుకబడిన మహిళలకు ప్రయోజనం చేకూర్చడం లక్ష్యంగా పెట్టుకుంది. మీరు ఇప్పటికే రెండో విడతలో సిలిండర్లు అందుకున్నట్లయితే ఇప్పుడు మీ మూడో ఉచిత గ్యాస్ సిలిండర్ ను బుక్ చేసుకునే సమయం ఆసన్నమైంది. దీపం టూ పథకం గురించి తెలుసుకుందాం. రాష్ట్రం యొక్క మునుపటి గ్యాస్ సబ్సిడీ కార్యక్రమానికి పొడిగింపు అయిన దీపం టూ పథకం ఇప్పుడు మరింత వినియోగదారు స్నేహపూర్వక ప్రయోజనాలతో పునరుద్ధరించబడింది. ఈ దశ డిజిటల్ చెల్లింపులు సులభంగా యాక్సెస్ చేయడం మరియు గ్యాస్ సిలిండర్లను సకాలంలో డెలివరీ చేయడంపై దృష్టి పెడుతుంది. లబ్ధిదారుల నుండి ముందస్తు చెల్లింపు తీసుకోబడదు. మీ ఉచిత గ్యాస్ సిలిండర్ ను ఎలా బుక్ చేసుకోవాలంటే మీ ఎల్పిజి డీలర్ ను సంప్రదించండి, లేదంటే మీ గ్యాస్ సరఫరాదారు యొక్క యాప్ వెబ్సైట్ ను ఉపయోగించండి. మీ డిజిటల్ యాప్ ని లింక్ చేయండి. ప్రభుత్వం నేరుగా మీ వ్యాలెట్ కి సబ్సిడీ క్రెడిట్ చేస్తుంది. ముందస్తుగా చెల్లించాల్సిన అవసరం లేదు. డెలివరీ తర్వాత మొత్తం స్వయంచాలకంగా డెబిట్ అవుతుంది. గ్యాస్ రాకముందే మీరు ఆర్థికంగా భారం పడకుండా ఇది లభిస్తుంది.
ఈ దశలో కొత్తగా ఏమి ఉంది? మునుపటి దశల్లో మహిళలు గ్యాస్ కోసం చెల్లించి వాపస్ కోసం వేచి చూడాల్సి వచ్చింది. ఇప్పుడు పరిస్థితులు మారాయి. ప్రభుత్వం డెలివరీకి ముందు మీ ఖాతాకు డబ్బును జమ చేస్తుంది. ఆటో డిడక్షన్ సిలిండర్ డెలివరీ అయిన తర్వాత మాత్రమే చెల్లింపు తీసుకోబడుతుంది. ముందుగానే డబ్బు ఏర్పాటు చేయవలసిన అవసరం లేదు. ఈ నవీకరించబడిన ఈ నవీకరించబడిన వ్యవస్థ మహిళలకు ఎక్కువ ఆర్థిక సౌలభ్యాన్ని నిర్ధారిస్తుంది మరియు డెలివరీ నుండి చెల్లింపు వరకు ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. ఎవరు దరఖాస్తు చేసుకోవచ్చు? దీపం టూ పథకంకి అర్హత పొందడానికి మీరు ఈ ప్రమాణాలకు అనుగుణంగా ఉండాలి. ఏపీఎల్ లేదా బీపీఎల్ రేషన్ కార్డుతో నమోదిత మహిళ అయి ఉండాలి. దీపం టూ యొక్క మునుపటి వాయిదాల కింద ప్రయోజనాలను పొంది ఉండాలి. చెల్లుబాటు అయ్యే ఎల్పిజి కనెక్షన్ ఉండాలి. గ్యాస్ ఏజెన్సీతో ఈకేవైసీ ధృవీకరణను పూర్తి చేసి ఉండాలి. ఈ దశల్లో ఏమైనా తప్పిపోయినట్లయితే, ముఖ్యంగా ఈకేవైసీ, మీ ఎల్పిజి పంపిణీదారు కార్యాలయంలో దాన్ని పూర్తి చేయాలని నిర్ధారించుకోండి. డబ్బు క్రెడిట్ కాకపోతే ఏం చేయాలో తెలుసా? మీరు సిలిండర్ బుక్ చేసుకున్నప్పటికీ సబ్సిడీ మొత్తం మీ వ్యాలెట్లో అందుబాటులో లేకపోతే అప్పుడు toll free help line one nine six సెవెన్కు call చేయండి. మీ స్థానిక కార్యదర్శి లేదా ఎంపీడీఓ కార్యాలయాన్ని సందర్శించండి. ఈకేవైసీకి సంబంధించిన ఏవైనా సమస్యల కోసం మీ గ్యాస్ ఏజెన్సీని సంప్రదించండి. ఫిర్యాదు వ్యవస్థ చురుకైనది మరియు ప్రతిస్పందించేది. ఏఎస్టీని కూడా వదిలేయకుండా చూసుకుంటుంది. దీపం టూ పథకం యొక్క ప్రయోజనాలు, ఈ పథకం మహిళలకు మరియు కుటుంబాలకు ఎలా సహాయపడుతుందో ఇక్కడ ఉంది. ముందస్తు చెల్లింపు లేకుండా ఉచిత సిలిండర్, డిజిటల్ వాలెట్ యాప్ల ద్వారా సురక్షితమైన చెల్లింపు, పారదర్శక డెలివరీ మరియు బిల్లింగ్. తక్కువ ఆదాయ కుటుంబాలకు తక్కువ ఆర్థిక ఒత్తిడి ఉంటుంది. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తే ఇది ఆంధ్రప్రదేశ్లోని లక్షలాది మంది మహిళలకు ప్రయోజనం చేకూరుస్తుంది. తరచుగా అడిగే ప్రశ్నలు.
దీపం టూ పథకం అంటే ఏంది? దశల వారీగా సబ్సిడీ పథకం కింద ఆర్థికంగా బలహీన వర్గాల మహిళలకు ఉచిత ఎల్పిజి సిలిండర్లను అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన చొరవ ఇది. సబ్సిడీ ఎప్పుడు తగ్గించబడుతుందో తెలుసా? సిలిండర్ మీ ఇంటికి చేరిన తర్వాత మాత్రమే. వాలెట్ యాప్లను ఉపయోగించడం తప్పనిసరి కాదా? అవును, అన్ని లావాదేవీలను H P Pay, Bharat gas app మొదలైన రిజిస్టర్డ్ వాలెట్ యాప్ల ద్వారా చేయవచ్చు. మీకు గ్యాస్ వచ్చినా డబ్బు లేకపోతే ఏం చేయాలో తెలుసా? వన్ నైన్ సిక్స్ సెవెన్కు కాల్ చేయండి లేదా మంత్రిత్వ శాఖ లేదా ఎంపీడీఓ కార్యాలయంలో ఫిర్యాదు చేయండి. మీరు అర్హులు మరియు మీ మూడో ఉచిత గ్యాస్ సిలిండర్ను ఇంకా బుక్ చేసుకోకపోతే ఇప్పుడే చేయండి. దీపం టూ పథకం రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు నిజమైన ఆర్థిక ఉపశమనాన్ని అందిస్తుంది. డెలివరీ నిర్ధారించబడే వరకు మీరు మీ జేబు నుండి ఏమీ చెల్లించాల్సిన అవసరమే లేదని అడ్వాన్స్ వాలెట్ డిపాజిట్ సిస్టమ్ నిర్ధారిస్తుంది.